20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Actually అదే ఇప్పుడు మీకు చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని ఇలాంటి మాటలు అనడం వల్ల మీ మైండ్ మారిందా?
<clears throat> అలా అని కాదు. అంటే నేనెప్పుడు అబ్జర్వ్ చేసుకోలేదు. అంటే ఇలా ఇప్పుడు ఆ ఏజ్‌కి నేనిలా మారిపోవాలి, ఎక్కడికెళ్ళి మారాలో మనకేం తెలీదు.
అవును. అవును. ఆ!
నేనేమనుకునేదాన్నంటే ఇట్లా నేను అమ్మాయిగా ఇలా ఇంట్లో రెడీ అవ్వడము, నాకు నేను ఇలా ఉండడమే అదే నా ప్రపంచం అనుకున్నాను గానీ, వేరే ప్రపంచం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇట్లా అప్పటికి నాకు భయం అన్నమాట. ట్రాన్స్‌ని ఎక్కడైనా చూసినా నేను భయపడేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడేదాన్ని గాదు.
అవును.
చాలా భయపడేదాన్ని.
ఇప్పటికి ఉండేది. ఎందుకు భయం? అసలు నార్మల్‌గా అర్థం కాదు.
అంటే సొసైటీలో కొంతమంది చేసే, అందరూ గాదు.
హ్మ్.
మోరోవర్ కొంచెం మారింది సొసైటీ ఇప్పుడైతే.
హ్మ్.
అప్పట్లో మేమున్నప్పుడేంటంటే కొంచెం హార్ష్‌గా బిహేవ్ చేయడం, కొంచెం కొట్టడము, తిట్టడము.
ఆ! హ్మ్. కొట్టడం.
అది గూడా ఎందుకు? ఇదే సొసైటీ వాళ్ళని వేలెత్తి చూపియడం వల్ల ఫ్యామిలీకి దూరమయ్యి, మాకు ఎటు కాని లైఫ్ అయిపోయిందని జెప్పి, సో, అదే గర్జ్ పెట్టేసుకున్నారు. చాలామంది అప్పట్లో ఛీ!
హ్మ్.
మగవాళ్ళన్నా చిన్న కామెంట్ చేసినా కొట్టేసేవాళ్ళు.
అవును.
అప్పట్లో.
అవును.
ఇప్పుడు మారడం అయితే కొంచెం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనున్నప్పుడు కొంచెం భయపడ్డాను.
హ్మ్. హ్మ్. భయపడరు.
హ్మ్.
హ్మ్.
భయపడి ఎవరికీ చెప్పేదాన్ని గాదు.
హ్మ్.
ఇంట్లో ఇంట్లో రెడీ అయ్యేదాన్ని. కానీ మా అమ్మాళ్ళకి తెలీదు గానీ చుట్టుపక్కలోళ్ళందరికీ తెలుసు నేను ఇలా అని.
హ్మ్. హ్మ్. మీ అమ్మోళ్ళ రియాక్షన్ ఏంటి మరి స్టార్టింగ్ ఇలా అయిపోతాను, ఇలా మారుతాను అనంటే?
ఆ!
చెప్పారా? చెప్పి చేసారా?
ఆ! నేనైతే ఫస్ట్ ఏం చెప్పలేదండి. సో, నేను ఇంటర్ అయిపోయింది. డిగ్రీ వరకు బానే ఉన్నా.
హ్మ్.
అంటే అక్క వాళ్ళున్నారు.
హ్మ్.
ఇద్దరక్కలు.
హ్మ్.
సో, చుట్టూ మాది కొంచెం గ్రామం లాంటిది. ఏమన్నా చెప్తే ఏమైతది? మా అక్క వాళ్ళకి మ్యారేజ్ కాదేమో అని నాలో నేను కొంచెం బాధపడుతూ ఇట్లా ఆనందంగా షోస్‌కి గాని, దేనికైనా ఎళ్ళి నా హ్యాపీనెస్ పంచుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళేమనుకున్నారంటే, ఓకే. అక్కడ అలా చేశాను గదా! ఇలాగ అని తెలీదు. ఇలా నడిపించుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో వాళ్ళు బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అబ్బాయిలా చేయొచ్చు కదా! అని.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్ మా పెద్దక్కకి మ్యారేజ్ అయిన తర్వాత నేను ఓపెన్ అయ్యాను.
ఓకే. చెప్పడం జరిగింది.
హ్మ్. నేనిలాగా నాకు అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయి. నేను మారాలనుకున్నప్పుడు సో, మా మమ్మీ చాలా బాధపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇలాగా అని.
హ్మ్.
ఏదో నేను పాపం చేసుకున్నాననుకుంటా. అందుకే ఇలా పుట్టావు అనంగానే నాకు చాలా బాధనిపించింది.
హ్మ్.
<smacks lips> అంటే ఇలా పుట్టడం బాధ ఎందుకు? ఇట్లా కూడా ఒక హ్యాపీనెస్ నాకు నేను నచ్చినట్టు బ్రతకడం అని నేననుకున్నాను.
హ్మ్. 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 కానీ ఒకవేళ అబ్బాయిలాగా ఉండలేమా?
హ్మ్. హ్మ్. ఉండలేమండి.
ఉండలేరా? కష్టమా?
<smacks lips> చాలా.
అవునా?
చాలా. నాకు నేనే చాలా క్వెషన్స్ ఏసుకున్నాను. ఇలా ఉండొచ్చా అని.
కానీ కొంతమంది నార్మల్‌గా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉన్నా గూడా అబ్బాయిలాగా ఉండిపోయి పెళ్లి చేసుకుంటున్నారు కదా!
కొంతమంది ఇప్పుడు ఇండస్ట్రీలో గాని, బయట గాని కొంచెం పలుకుబడి ఉన్నవాళ్ళు పేరెంట్స్ నేను చచ్చిపోతా, సూసైడ్ చేసుకుంటా అన్నవాళ్ళు మేబీ అట్లా ఉన్నారేమో నాకైతే తెలీదు.
హ్మ్.
మోరోవర్ 99.9% ఒక్కసారి మాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే డెఫినైట్‌లీ మారతారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మారతారు.
హ్మ్. హ్మ్.
అది నేనే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. చాలా మందిని మీరు ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్‌లో ఇంకా హద్దులు మీరిపోతాయి మాకు.
హ్మ్.
ఇక ఈ సొసైటీ ఏమొద్దు, ఫ్యామిలీ ఒద్దు, ఏమొద్దు. నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇళ్లల్లోంచి బయటకు కూడా వచ్చేసిన సిట్యుయేషన్స్ ఉంటాయి.
అవును.
ఖచ్చితంగా ఉండలేమండి.
ఓకే. కష్టం.
అసలు చాలా.
హైదరాబాద్ ఎప్పుడొచ్చారు?
హైదరాబాదొచ్చి 2018.
ఓకే. ఎందుకు? ఎందుకు రావాల్సొచ్చింది?
నార్మల్‌గా అప్పుడు డిగ్రీ అయిపోయింది.
హ్మ్.
డిగ్రీ అయిపోయిన తరువాత నేను అనుకున్నదేంటంటే కొంచెం గ్యాపొచ్చింది.
హ్మ్.
ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినియి.
హ్మ్. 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 హ్మ్.
సో, కొంచెం ఫైనాన్షియల్‌గా మమ్మీకి సపోర్ట్ చేద్దామని అక్కడ మా బావగారుంటే ఆయన తెలిసిన కంపెనీలో నార్మల్‌గా కంప్యూటర్ దగ్గర జాబ్ అని వచ్చా.
హ్మ్. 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 కోర్స్. హ్మ్.
ఆ!
ఓకే.
వచ్చాను. బట్ ఇక్కడున్న ప్రపంచానికి రెక్కలొచ్చేసినియి నాకు.
సమ్ <laughs> ఏ ఏ
<chuckles> ఇక వెళ్ళాలి అనిపించలేదు. ఒక 2 మంత్స్ చేశానిక్కడ.
ఓకే.
దాని తర్వాత నాకు ఎంబీఏ <clears throat> CR Reddy కాలేజీలో సీటొచ్చింది.
హ్మ్. అబ్బా! సేమ్ ఏలూరు.
హ్మ్. ఆ!
హ్మ్. హ్మ్.
సిఆర్ రెడ్డి కాలేజీలో సీటొచ్చింది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇంకా 2 ఇయర్స్ అక్కడ చదువుకున్నాను.
ఓకే. ఓకే. ఎక్కడ మీది నేటివ్?
మాదొచ్చి Bhimadolu.
Bhimadolu.
West Godavari district, Eluru, Bhimadolu.
West Godavari. Bhimadolu. అచ్చా! అచ్చా! ఇప్పుడు ఎంత వరకు చదువుకున్నావు?
ఎంబీఏ అయిపోయిందండి.
ఎంబీఏ అయిపోయింది.
ఆ!
జాబ్స్ ఏం ట్రై చేయలేదా?
జాబ్ చేశాను నేను. కానీ చేశాను. ఒక 1 ½ ఇయర్ దాకా నేను చేశాను.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకు అంటే సెకండ్ సిస్టర్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నా వల్ల నా ఫ్యామిలీ అప్‌సెట్ కాకూడదు.
హ్మ్.
సో, నా వల్ల మా అక్క వాళ్ళ భవిష్యత్తనేది నేనిలా మారిపోతే వాళ్ళకి ఖచ్చితంగా మంచి సంబంధాలు రావు.
హ్మ్. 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 హ్మ్.
పలానా వాళ్ళ అబ్బాయి ఇలా మారిపోయాడు.
హ్మ్. హ్మ్.
వద్దొద్దు అని ఎళ్ళిపోతాయని కేవలం మా చిన్నక్క గురించి నేను ఇప్పటి వరకు అదే అప్పటి వరకు ఆగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగి ఎప్పుడైతే మా అక్కకి మ్యారేజ్ అయింది. సో, కన్సీవ్ అని తెలియంగానే సో, వెళ్ళాను.
హ్మ్.
పాప పుట్టింది.
హ్మ్.
3 మంత్స్ బేబీని చూసి ఫ్యామిలీ అందరిని హగ్ చేసుకున్నాను.
హ్మ్.
బట్ చెప్పలేదు.
హ్మ్.
నేనిలా కమ్యూనిటీలో జాయిన్ అయిపోతున్నానని చెప్పలా.
హ్మ్.
అదే లాస్ట్ మొమెంట్ అన్నమాట.
హ్మ్.
ఫ్యామిలీని కలిసాను. ఇంకా కమ్యూనిటీకొచ్చేసాను.
ఓకే. మీకంటూ ఒక కమ్యూనిటీ, మీరందరూ గ్రూపా?
ఆ!
ఎంతమందుంటారు?
<clears throat> అంటే ఈ హైదరాబాద్‌లో చాలా వర్గాలుంటాయి.
గ్రూప్స్ ఉన్నాయి. చాలా.
చాలా గ్రూప్స్ ఉంటాయి. సో, నేనొక వర్గం. ఇప్పుడు ఆర్తి గారని మా అత్తయ్య ఎల్‌బీ నగర్‌లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ వర్గంలో అయితే ఉన్నానప్పుడు.
హ్మ్.
ఎవ్వరైనా సరే మారాలి అనుకున్నప్పుడు మాకు మేముగా మారలేం.
ఆహా!
సో, ఫైనాన్షియల్‌గా స్టేటస్ ఉండదు. ఇన్‌కమ్ ఉండదు.
హ్మ్.
ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే ఒక బిలో మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళకి అమౌంట్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అదే కొంచెం ఫ్యామిలీ రిచ్ అయ్యుండుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మేబీ వాళ్ళకంటూ ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకంటూ కన్ఫర్మ్‌గా కమ్యూనిటీలో ఉంటేనే సో, మేమైతే ముందుకి గో ఆన్ అవ్వగలం.
హ్మ్. అచ్చా! వాళ్ళు చేయిస్తుంటారా?
అంటే వాళ్ళ దగ్గరికొచ్చిన తర్వాత ఒక సిట్యుయేషన్ అనేది ఉంటదండి.
హ్మ్.
అంటే డైలీ మేము వెళ్ళాలి, బెగ్ చేయాలి, ఒక రూపాయి తీసుకోవాలి.
హ్మ్.
అది మాకు సేవ్ చేసుకోవాలి.
హ్మ్. ఓహ్!
దాని తర్వాత ఒక 1, 1 ½ ఇయర్ ఈ సొసైటీని మేము ఆ! యాక్సెప్ట్ జేసుకోవాలి మనసులో. అంటే చిన్నప్పటి నుంచి ఎట్లనో ఇలా అని తెలుసు.
హ్మ్.
బట్ పూర్తిగా ఇక్కడికొచ్చిన తర్వాత భిక్షాటనకి వెళ్ళినప్పుడు, "ఏ పో అవతలకి, మీకెందుకివ్వాలసల? ఎందుకివ్వాలి?" అని అడుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ మేము తీసుకోవాలి. గుడ్ ఉంటది, బ్యాడ్ ఉంటది, హ్యాపీనెస్ ఉంటది, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటిని యాక్సెప్ట్ జేసుకోవాలి. ఫస్ట్ మీరిక్కడి దాకా వచ్చారు. బట్ మేము సర్జరీ చేయించాలి. మీరు మారి కమ్యూనిటీలో ఉండాలి అంటే మీరు ఇయన్నిటిని యాక్సెప్ట్ జేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఆ! అంటే ఈ సొసైటీలో.
సొసైటీలో బయట తిరగడం అంతా, వాళ్ళ మాటలు, వాళ్ళ ఇది మొత్తం అంతా.
హ్మ్. అంటే వీళ్ళు చెప్తారు మాకు ఫస్టే.
హ్మ్.
వద్దు. మేమే చాలా బాధపడుతున్నాం. వెళ్ళిపోండమ్మా అంటారు. బట్ మీలాగానే మేము వచ్చాం గదా! సో, మేము ఏదైనా బేర్ చేస్తామని ముందుకెళ్ళిపోతాం అంతే.
వాళ్ళైతే చెప్పడం అయితే చెప్తారు.
ఆ! ఖచ్చితంగా చెప్తారు.
ఓకే. ఓకే.
సైకాలజిస్ట్ వాళ్ళుంటారు గదా! వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవాలి. వాళ్ళంతా ఓకే అన్నాకనే సర్జరీ గూడా అవుతది.
అంటే ఇప్పుడు సిగ్నల్స్ దగ్గర గాని, బయట ఇప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు మారేవాళ్ళు కాదు. మారాలనుకునేవాళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు ఫస్ట్ సిగ్నల్స్ ఒక భిక్షాటన అంటే మీరు ఓపెనింగ్స్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళరు.
అవును. ఆ! అవును.
ఓన్లీ సిగ్నల్స్, బస్తీలుంటాయి. అంటే మన షాప్స్ ఉంటాయి గదా!
హ్మ్. అవును. అవును. అవును.
10 రూపీస్, 5 రూపీస్ వీళ్ళంతా డే 1 నుంచి అంటే ఒక రూపాయి కలెక్ట్ చేసుకొని పెద్దవాళ్ళకిస్తే సర్జరీ చేయించడానికి ఫస్ట్ మాది ఆ స్టెప్ అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ స్టెప్ తర్వాత.
హ్మ్.
Ankitha Naidu ఎందుకు సోషల్ మీడియాలో ఫేమస్? <laughs> ఎలా?
సో, అంతకుముందు వరకు అంకిత నాయుడు అంటే తెలీదు.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ నా పాస్ట్‌లో నేను మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును.
ఆ టైంలో సో, బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
ఆ వీడియో అనేది ఒక ట్రాన్స్ ఒక అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నారు పబ్లిక్‌లో అనేది చాలా ఫేమస్ అయిపోయి వైరల్ అయిపోయింది ఆ వీడియో.
హ్మ్. ఒక అబ్బాయి. మ్యారేజ్ చేసుకున్నారు. అవును. అవును. అవును.
దాని తర్వాత మా కమ్యూనిటీ నుంచి స్నేహ గారు నన్ను ఇంటర్వ్యూ చేశారు. దాని తర్వాత సో అట్లా.
హ్మ్. అవును. చాలా మంది చేశారు.
హ్మ్.
చూసాను. ఇంటర్వ్యూస్ చూసాను. మీ కపుల్ ఇంటర్వ్యూస్ చూసా.
<chuckles> అప్పుడే.
ఆ! ఆ!
ఫేమస్ అయింది.
దానివల్ల ఫేమస్ అయిపోయారు.
చాలా. అవును.
ఇప్పుడు నార్మల్‌గా మ్యారేజెస్ అంటే మీరెందుకు నమ్ముతున్నారు? ఎందుకంటే మీ మీ దాంట్లో ఎవరి లవ్వు కూడా సరిగ్గా సక్సెస్ అయింది లేదు.
అవునండి.
ఎవరో ఒక అబ్బాయి రావడం, మోసపోవడం, కొట్టడం, తిట్టడం, చంపడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటున్నాయి.
అవునండి.
కానీ మీరెందుకు నమ్మి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు? అండ్ మీ ఇంటర్వ్యూ నేను చూసినట్లయితే మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్న ప్రేమను గాని, ఇది గాని ఇప్పుడు రియల్ జంటలు కూడా అంత <chuckles> ఉండరేమో.
అవును.
అలా అలా ఉండేవాళ్ళు.
సో, నరదిష్టి అంటారు గదా! మేబీ అది గూడా కొంచెం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోకొచ్చిన ఏ కపుల్ గూడా అంత త్వరగా కలిసున్నట్టేం ఉండదు.
హ్మ్.
మేబీ ఒక కపుల్ అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి, ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో. బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్‌లోకొచ్చేసాను నేను.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
సో, అదైతే కావాలని చేసింది కాదు. అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
సడెన్‌గా కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం.
హ్మ్.
ఎందుకు విడిపోవాల్సొచ్చిందంటే, ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు.
హ్మ్.
<smacks lips> తనకి హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను మా అమ్మగారికి ఇల్లు కడతానో, సో, అప్పటి వరకు ఆగమనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి. ఇప్పుడు నువ్వొచ్చావు గదా అని నేను రాలేను.
హ్మ్.
ఎందుకంటే ఇట్లానే అవుతది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతది.
అవును.
సో, నేను మళ్ళీ నా పాస్ట్‌కెళ్ళలేను గాబట్టి కొంచెం టైమ్ ఇవ్వు అని జెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్.
<smacks lips> నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని జెప్పాను. ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు. మనం సెటిల్ అయ్యే వరకు. దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు.
హ్మ్.
దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
ఒక 1 ½ ఇయర్ బానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా రోజు ఇంకా తాగడము, ఎందుకిట్లా, అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు అవి పెద్ద పెద్దయి అయిపోయాయి.
హ్మ్.